ఓం శాంతి. జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు దీపావళి పండగ శుభాకాంక్షలు. దీపావళి పండగ మానవ జన్మలో కలియుగ అంతంలో ఒక గొప్ప పండగ. దీపావళి ద్వారా మరి పవిత్రత విజయాన్ని సాధించుకోవాలా. లక్ష్మి వరించడం అంటే డబ్బులు ధనము కాదు. లక్ష్మి ఏ విధంగా వరిస్తాం మనము? పవిత్రతతోనే. పవిత్రత ఉన్నప్పుడు జ్ఞానం ఉత్పన్నం అవుతుంది. జ్ఞానం ద్వారా లైట్ వస్తుంటుంది. జ్ఞానం అంటేనే లైట్. మరి కలియుగం అంటే చీకటి, సూర్యుడు అంటే వెలుతురు. మరి ఈ సందర్భంగా మళ్ళొకసారి జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు అందరికీ దీపావళి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఓం శాంతి.